కూడా
కూడా ఇప్పుడు చెప్పండి అన్న, ఏంటన్న ఈ తోట ఎందుకు ఇలా అయిపోయింది, నేను ఎందుకు ఇలా రజ ఇప్పుడు సుగంధ అనేది చాలా మంచి పంట, ఇది మంచి రేటు, బాగా ఎప్పుడు డిమాండ్ ఉండేది.
మంచి పంట,
అసలు ఈ పూలు అయితే అద్భుతమైన సువాసన చెందే పూలు అనమాట. అసలు దీనికి ఉన్న డిమాండ్ దేనికి లేవు నేను చూడబోతే
డిమాండ్ ఉంది, బాగానే ఉండే. ఇది ఒక ఏడాది ఒక ఏడాది అయితేనే బాగానే వస్తుంది.
పెళ్ళిళ్ళకి కానీ అన్నిట్లకి.
ఏడాది అయిపోతేనే స్వల్ప అంతా ఇదైతేనే ఇదైతా ఉంటుంది.
ఇప్పుడు దీనికి అన్న ఇప్పుడు ఎన్ని గడ్డలు తెచ్చారు? ఇది అరెకరం ఇది అర్ధ ఎకరం.
ఇది అర్ధ ఎకరా, అర్ధ ఎకరా అంటే ఇరవై గుంటలు, ఇరవై సెంట్లు.
ఓకే,
మీ లెక్క మీ లెక్కల రెండు సెంట్లకి ఒక ఇది అంటారమ్మా.
అవును అవునవును,
మే మా మాది దీంట్లో చెప్తే అర్ధ ఎకరా,
ఓకేనా. అది ఇది అర్ధ ఎకరం అనుకోండి మనం సపోజ్.
అర్ధ ఎకరా.
అర్ధ ఎకరానికి మనము పట్టె పట్టె ఎట్లా పెట్టాము? సాలు సాలు
సాలు సాలు రెండు అడిలో రెండున్నర, మాకెట్లా అనుభవము ఉంటే అట్లా మూడు అడిలు పెట్టొచ్చు.
రెండున్నర అడుగులు పెట్టుకున్నాం మనం. అదేనండి.
మూడు అడిలు పెడితే ఈ సెద జాస్తి వస్తుంది. కలుపు చిన్నగా పెడితే కలుపు తక్కువ వస్తుంది.
ఓకే ఓకే,
సుడి కూడా ఇట్లుంటే కలుపు తక్కువ.
అవును,
ఈ మా ఈ సుడి ఈ మాదిరిగా ఉంటే కలుపు మన సద దోకేసినాము. ఒక నాలుగైదు దినాలు అయింది, బాగానే ఉండే తోట.
అవునవునవును అవునవును అవును.
ఇది ఇది ఎంత ఇది ఇది అగ్గిరోగం అంట, అగ్గిరోగము అగ్గిరోగము మందంతా కొడతా ఉంటాము, అదేమి సరిగా
అగ్గిరోగం అంటారు దీన్ని, కరెక్ట్ ఇది. అవును అవును.
కంట్రోల్ రాలేదు.
అంటే ఇప్పుడు మీరు బల్బ్స్ ఎన్ని తెచ్చారు ఈ అరెకరానికి? ఎన్ని బల్బ్స్ తెచ్చారు మొత్తం?
బల్బ్స్ అంటే ఇది గడ్డ, దీనికి వాటికి ఐనూరు కేజీలు,
గడ్డ ఐదు వందల కేజీలు.
ఐదు వందల కేజీలు
ఐదు వందల కేజీలు సరిపోయినాయి.
సరిపోతుంది. ఈ గడ్డ ఏమంటే ఇదంతా మేము ఇడిపి ఇది ఇది చూడు, ఇది అయిపోయినట్లే ఇట్లా కోసేసేది.
ఇదేంది కోసేసారు, ఏంది అయిపోయింది దీని పరిస్థితి?
ఇది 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 మళ్ళీ ఇట్లా అది ఒకటి అయిపోతేనే పొద్దునే ఇవంతా పొద్దునే పీకేది, ఇదే ఇవి పెరికేదే ఇవి.
పువ్వు అయిపో ఒకటి అయిపోయిన తర్వాత ఇంకా దాన్ని ఈ పొద్దున ఇప్పుడు తెల్ల అంటే ఇట్లా తెల్లగానే తీయాలన్నమాట, ఇంకా తెల్లగా.
ఇంకా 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 బాగా అవుతుండే అట్లా అట్లా అవుతుండే అట్లా పొద్దున్నే చూడాలా రేత్రంతా ఇంకా ఇది ఇంకా బాగా దప్పగా బాగానే వస్తుండే.
ఆహా, వెరీ రండి. అంటే మో అంటే ఇది ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఇది చూడటానికి పింక్ కలర్లో ఉన్నా కానీ పొద్దున్న చూస్తే ఫుల్ వైట్ అయిపోద్ది.
పొద్దున్నే ఫుల్ వైట్ ఫుల్ వైట్ దప్ప దప్ప అవుతుంది.
ఇచ్చుకుంటుందా ఇచ్చుకోదా?
లేదు ఇడుక్కొనలే, ఇడుక్కో అది ఎవడు ఇడుక్కునేది అంటే చూడు అది పెరగలేదు కదా, అట్లా ఇడుక్కుంటుంది.
ఇచ్చుకోకూడదు. అవునమ్మా. చూడండి సోదరులరా ఎంత తెల్లగా ఉందో చూడండి.
ఎవడు పెరగలేదో
ఇలాంటి పువ్వుని కోసి మన వాళ్ళు మార్కెటింగ్ చేస్తారంట. ఇది ఏదంటే ఒక్కొక్కటి
ఇది దీనికి పోతుంది. ఏం సెంటు ఫ్యాక్టరీ ఫ్యాక్టరీకి సెంటుకి పోతుంది.
సెంటుకు పోద్ది. ఇవన్నీ సెంటే. ఇప్పుడు అన్న ఇప్పుడు ఈ పూలన్నీ ఒకేసారి ఓపెన్ కావు కదా?
ఓ లేదు లేదు చూడు, ఇది ఇది పెరికేస్తాం పొద్దునే. ఇది పెరిగితే మల్నాడు ఇదే, అవతల మన్నాడు ఇదే, ఇట్లా కొనాక అయిపోతానే తిరిగి మళ్ళీ ఇట్లా అయిపోతుంది.
ఓకే ఓకే,
దీంతో ఇట్లా ఇట్లా పెరికేయాల, తిరిగి పక్కల్లా వచ్చేస్తుంది. ఇది రోగం వచ్చేసింది అయిపోయింది చూడు.
అవును
ఇట్లా ఇట్లా ఉంది కదా చూడు, ఈత బాగుండే కూడా ఇట్లా వచ్చి ఇట్లా వస్తుంది.
అవును అవును. ఈ బరువు కూడా బాగా వస్తాయి కమ్మ పూలు.
బాగానే ఫుల్ తోటంతా బాగానే ఉండే. ఇది పూర్తి ఎండికిపోయిండే.
అవును
ఈవిడ మొన్న అంత ఎరువు ఇది అంత వేసి రవంతా క్లీన్గా ఉంది చూడు. ఇట్లుండే ఇట్లా ఇట్లుంటే బాగా వస్తుంది.
అవును, చాలా చూడండి. ఇప్పుడు దీనికి మొత్తం ఐదు వందల గడ్డలు పెట్టారా మీరు?
ఐదు వందల కేజీలు,
ఐదు వందల కేజీలు పెట్టారు. అబ్బో, ఐదు వందల కేజీలు.
ఐదు వందల కేజీలు అంటే గడ్డ ఎట్లా అది చూసిండారా?
తెలుస్తుంది, ఉల్లిగడ్డలాగా ఉంటుంది సేమ్.
అది ఇడిపించి ఇడిపించి పెట్టాల.
తెలుస్తుంది.
సో ఇప్పుడు అన్న ఇది పెట్టేటప్పుడు మామూలుగా మీరు లైన్స్ పెట్టుకొని సాల్ట్ పెట్టి దాని మీద బెడ్లో పెట్టేసి
మామూలు జన్లు ఎట్లా సాల్ తోలుతామా జన్లకి అట్లా సాల్ తోలేసేది. సాల్ తోలినాక ఒక్కొక్కటి ఇడిపించి ఇడిపించి పెట్టేది.
సో ఇప్పుడు మీకు ఇది ఎన్ని రోజుల్లో బల్బు పెద్ద వచ్చింది?
ఇది ఆరు నెలలు కావాలా.
ఆరు నెలలకి చెట్టు బాగా ఇట్లా వృద్ధిలోకి వచ్చింది అనమాట.
ఆరు నెలలు, ఆరు మినిమం ఆరు నెలలు కానే కావాలా.
ఆరు నెలల తర్వాత మనకి ఇంకా ఈ కాడ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఈ కాడ అంతేగా
కింద కింద కొత్తగా వేసినాము. ఇది రెండేడాదులు అయింది వేసి. ఉంది రెండు, దీనికి ఇంకా బాగుంది అది, అది చూపిస్తాను రండి.
మరి పంప పండి.
అది ఏం పర్వాలేదు.
మంచోడుగా ఉన్నాను, చాలా మంచోడుగా ఉన్నాను. ఎంత ఉందన్న నీ పొలం?
మా పొలం ఇక్కడ పది నిమిషాలే కదా, నాకి నీకు పరిచయము కాదు కాదు కాదు, అది నాలా నాకి తెలుస్తా ఉంది.
మంచోడు అంటే నువ్వు పంట పాపం. ఇది చెప్పండి అన్న.
ఇది ఆరు నెలలు అయింది పెట్టే. ఇవిడ తిరిగి ఇది తర్వాత స్టార్ట్ అవుతా ఉంది.
ఇప్పుడు అన్న ఇది ఇంటర్ క్రాప్ అనమాట. ఇదేమో ఒక్క చెట్లు,
ఇది ఒక్క చెట్టు, అది మిరప చెట్టు.
అది మిరప చెట్లు, ఇంటి ఖర్చులకి అమ్ముకోవటానికి మనకి వస్తాయి.
అది మేము ఊరికే మధ్యలో ఉన్ని అంట లేదు లేదు అమ్ముకోనేకేం లేదు, బాగానే వచ్చింది అది క్రాప్.
ఏది ఆకాశ ఇది అంటే ఇది బాగా రేటు ఉంటుందా?
ఆకాశ ఆకాశ అది బాగానే వచ్చింది. అదే గ్యాప్ ఉండే కదా, మూడు అడీలు గ్యాప్ ఉండే, ఆ గ్యాప్కి పెట్టిండమ్మా ఉన్ని అంట.
అవునవును అవును, కానీ మంచి రేట్ వస్తుంది అన్న ఇది ఆకాష్.
రేట్ వస్తుంది. మేమేమి ఇది చిన్నగా కదా ఉండేది, దానికోసం వేసుకోండి అమ్మా.
కానీ బాగా వచ్చినాయి ఆ చెట్లు.
బాగా వచ్చింది. అదే ఈవిడ ఏమంటే దానికి దానికి డిస్టెన్స్ జాస్తి అయ్యా కదా, దీనికంతా ఒక ఇన్నూరు చెట్లు ఏమో పెట్టిండాను అంతే.
అవునవును అవునవునవును అదేలేండి.
ఒక రెండు క్రేట్లు తెచ్చి మధ్య మధ్యలో ఇంటికే ఉండే.
కానీ అన్నీ బాగా చేశారండి.
అదే అదే బాగుంది. అది అసలు మన గాలికి ఇరిగిపోయిండివే ఆ కెట్లు వేసినాను.
మరి ఇప్పుడు దీన్ని ఎట్లా అమ్ముతున్నారు మీరు ఇప్పుడు?
లేదు అమ్మేలేదు, ఇంటికే కావాలి ఇది.
ఇన్ని తింటారా మీరు? చాలా
దీనికి కావాలి కదా ఇంక మాకే ఒక దీంట్లో అంతా ఒక ఐదారు కేజీలు అవుతుందా ఏడాది పొడవును మాకే అవుతుంది.
అంతే, ఎక్కువ ఎక్కువే అయితే ఎక్కువ అయితే అంటే ఈ చెట్టు చచ్చిపోదు ఇంకా.
అకస్మాత్ అమ్ముకో లేదు. ఇది ఇదంతా అయిపోతానే ఇవంతా ఇవిడవా మేము ఇవి ఇవంతా ఉంటుండు కదా, ఇది ఇదంతా పెరికేసి అయిపోతానే తిరిగా చిగురుతుంది ఇది. ఒక ఆరు నెలలు ఆరు నెలలు అయిపోతేనే అది అయిపోతుంది.
చెట్టు చచ్చిపోద్దా?
అట్లే కావాల్సిన ఉండొచ్చు, ఉంటేనే క్వాలిటీ రాదు.
అర్థమైంది అన్న. ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు నాలుగు సా రెండు పట్టలు పెట్టారు ఇక్కడ, నాలుగు సార్లు పెట్టుకున్నారు, ఇక్కడ చిల్లీ పెట్టారు, ఇక్కడ ఒక్క చెట్లు ఉన్నాయి.
ఒక చెట్టు పెట్టినావు మధ్య ఇది ఇంటర్ క్రాప్ ఇది అది గొర్రెలకి
అంటే ఇది ఇంటర్ క్రాప్. ఇది ఏది
అగసేమాన ఇది ఇక ఇట్లా ఆగాది అట్లా వస్తుంది కదా, అది గొర్రెలకే.
అగస్త్యమా అన్నది పైన పెట్టింది గొర్రెలకి, గొర్రెలకి అగస్తాను.
గొర్రెలు ఉండవి, ఇరవై గొర్రెలు ఉండవి.
వెరీ గుడ్. అన్నీ ఓ అన్ని అంత ఫుల్ వ్యవసాయం అనమాట.
ఆవులు ఆవులు రెండు దూడలు ఉండవి.
ఎంత ఓపిక బాగానే ఉంది.
వ్యవసాయం ఇదంతా కింది కింది కిందిన వరకు ఉంది.
ఆహా, నైస్, వెరీ గుడ్. సో ఇప్పుడు ఈ ఈ ఈ యొక్క రజనీకాంత్ అంటే ఈ సుగంధ పెట్టి ఎన్ని రోజులైంది రాగ ఈ రాజు పెట్టి?
సుగంధరాజు ఇది ఆరు నెలలు అయింది ఇది.
ఇప్పుడు కడ్డీ స్టార్ట్ అయింది చూడండి ఇక్కడ.
అదే అదే చూడు ఇప్పుడు ఇదే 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 ఇది ఇదే ఇంకా మూడు దినాలు కావాలి.
ఈ స్టెమ్ అంటారు దీన్ని మనం. ఈ స్టెమ్ స్టార్ట్ అయింది.
ఇది మూడు దినాలు అయితేనే వస్తూ ఉంటుంది.
ఇంకా మూడు దినాల్లో నీకు విచ్చేసుకుంటుంది.
చూడు అట్లా వస్తుంది అట్లా.
పా మూడు దినాలు ఇచ్చుకుంటుంది మనకి ఇది. సో దీ దీనికి ఎట్లా నా చెట్టుకి ఎంత దిగుబడి వచ్చింది అంటావు దీనికి పూలు?
దీనికి చెట్టు అంటే మేము ఎట్లా ఇది చేస్తే అట్లా. చూడు ఇది వచ్చింది కదా ఇట్లా, ఇవి రెండు రేపు పెరకాల.
అవును, తీసేస్తారా మీరు రేపు?
ఇవి రేపు పొద్దున్నే పెరికేయాలి ఇవి రెండు. ఒక ఐదు కేజీలు అవుతుండవే. తిరిగి మళ్ళీ మళ్ళీ దీంట్లో వస్తుంది
అవును, అంటే ఒకదానికి ఎన్ని వస్తాయండి?
ఇట్లే ఇట్లా.
ఇది ఒకటి వచ్చేసింది, ఇది ఒకటి షూట్ వచ్చింది.
ఇది ఇది ఒకటి వచ్చేసింది చూడు, ఈ ఆమిటికి ఇది వస్తుంది ఫస్ట్ స్టా ఇది ఇదైతేనే వచ్చేది ఇది చూడు, ఇది ఇదైతేనే ఇది, ఇదైతేనే ఇదే, అట్లా వస్తూ ఉంటుంది.
అవును, ఇది వస్తుంది రెడీగా. ఇది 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 అంటే అంటే
తిరిగి అది అయిపోతేనే మళ్ళా ఇక్కడ కిందనింకా చూడిగా, ఇక ఆ కిందనింకా వస్తూ ఉంటుంది, వస్తూనే ఉంటుంది.
అవును, ఇంకా వస్తున్నాయిగా, అంటే ఇంక వస్తూనే ఉంటాయి ఇంకా. అంటే ఒక ఒక చెట్టుకి ఎన్ని వస్తాయంటే అందాజు దాన్ని మొత్తం
తాకత్ చేయాల అందాజు ఒక ముప్పై ఇరవై ముప్పై ఆ నేల మీద డిపెండ్.
ఇరవై ఇరవై ముప్పై వస్తే ఈ చెట్టు ఎన్ని రోజులు ఉంచుతారు మీరు ఈ గడ్డల్ని?
ఈ మొదట నాలుగైదు సంవత్సరాలు ఉంటుంది క్లీన్ చేస్తూ ఉండాలా, క్లీన్గా లాగోడు ఎరువులు అంతా వేసేయాల. లేదు మళ్ళా బేబీ చేస్తే ఒక ఏడాది రెండు ఏడాదులు అంతే. ఏడాదికి ఎవరు పెరికేసలే, రెండు ఏడాదులు మినిమమ్, ఎర ಎರಡು ವರ್ಷ. ಹ್ಞೂ
అంటే బాగా మంచి ఆదాయం ఇది.
ఆదాయ ఆదాయమే ఆదాయమే.
అంటే రోజుకి నీకు సపోజు మంచి దిగుబడి వచ్చినా కానీ రోజుకు పది కేజీలు వచ్చినా కానీ నీకు
ఇది రోజుకి పది కేజీలు కాదు, మళ్ళా ఈ దీంట్లో ఒక ఒక దినానికి మినిమం అంటే ముప్పై ఇంకా నలభై కేజీలు. టాప్ లెవెల్ అంటే అరవై రెండు కేజీలు పడింది దానికి మాత్రమే ఒకరోజు.
ఒకరోజు అబ్బా అరవై కేజీలు అంటే అప్పుడు ఎంత పడుతుంది అప్పుడు రేటు?
అప్పుడు అప్పుడు ఎంత పదహైదు ఇరవై ఆహాహా తొమ్మిదిన్నూరు వెయ్యి అంతే.
ఆరు వేలు అంతా? ఆహా,
ఇవిడ పదహైదు రూపాయల కేజీ అయితే అంతే. ఈ తిరిగి మళ్ళా ఈవిడ అప్పుడు పదహైదు దినాలకు పట్టి ముప్పై వేలు అయిండే
అప్పుడు ఎంత అయింది అప్పుడు? అరవై అరవై కేజీలు ఒక్క నిమిషం, అరవై కేజీలు ఎంత అయింది?
అంతే. రేట్లు లేవు కదా, పది పదహైదు ముప్పై ముప్పై ఐదు వేలు అంతే.
అంతెందుకైతే
కాదా కాదు సార్, ఇవిడ పదహైదు దినాలను ఒకే రేటు ఉండలేదు. ఈ పది పదహైదు ఈ పది పదహైదు రూపాయలు ఉంది, రేపు పది ఉంటుంది, మన్నాడు ఇరవై ఐదు ఉంటుంది, దానికి మొదట నూరు రూపాయలు ఉంటుంది అట్లా.
అమ్మా అదేలేండి, అదేలేండి. అవును, ఇప్పుడు ఇప్పుడు కేజీ ఎంత చెప్పు?
ఇప్పుడు నిన్న నూట ముప్పై నూట ముప్పై పెట్టినారు.
నూట యాభై రూపాయలు.
మా మీరు అక్కడ అమ్మే రేటు మాకు పెట్టలే, మేము ఇక్కడ ఇక్కడ ఇక్కడే వస్తాడు బండి, మార్కెట్ ఉన్నట్లేదు.
అదేలేండి మన రైతు. అదేలేండి, అవునవును.
ఇవిడ వాళ్ళు తగ్గిపోతే ఇన్నూరు ఇన్నూట యాభై ఎత్తుకుంటారు.
అంటే కేజీ నీకు నూట యాభై రూపాయలు అయితే పడుతుంది గ్యారంటీగా, అన్ని అన్నీ బాగుంటాయి.
ఇవిడ ఈ ఈ ఈ సీజన్లో పడుతుంది, ఇంక మూడు దినాల్లో పడుతుంది.
ఇప్పుడు నడుస్తుంది బాగా. Very good,
ఆవిడకి వాళ్ళు అమ్మే రేటు మాకు పడలే, వీళ్ళు market ఉన్నట్లా
very good. So అర్థమైంది. ఇప్పుడు మీకేంటంటే మీ రైతు దగ్గర తక్కువ తీసుకుంటున్నారు, వాళ్ళు ఎక్కువగా అమ్ముకుంటున్నారు.
అమ్ముకుంటారు.
ఇది యాక్చువల్గా బయట రెండు వందలు ఉంది తెలుసా మీకు? ఇది రెండు వందలు ఉంది కేజీ ఇది.
ఉంది ఉంది ఉంది. ఇవిడ నా తవని ఇంకా నీవు ఎత్తుకుపోతావు, నీవు ఎత్తుకుపోయి నీవు వేరే వాళ్ళకి అమ్ముకుంటావు కదా, పార్సల్ వేస్తావా, ఈ అంగిళ్ళు వర్తన చేసుకుంటావా, వాళ్ళకంతా పది పది కేజీలు వేస్తావా, వాళ్ళంతా బా వేరే వాళ్ళకి అమ్ముకుంటారు.
అవునవును, అవును బా, అవును అవును, అమ్ముకుంటా ఉంటారు పూలల్లో వాటిల్లో.
ఇవి ఇట్లా పెరికే ఇది అయిపోతేనే ఇట్లా పెరికేయాల, పెరికేస్తేనే మళ్ళీ సుడిగా దీంట్లో నాలుగు వచ్చింది సుడి అట్లా.
అవునవును, ఇట్లా. అవును అవును అవును, నాలుగు వస్తూ ఉన్నాయి.
అది అది పెరికేస్తే
సో ఇప్పుడు డైలీ ఎంత వస్తుంది
సద్యానికి కూడా ఆరు ఏడు కేజీలు వస్తూ ఉంది.
ఆరేడు కేజీలు. ఇంకా మీరు దీనిగా బాగా చేసి అన్నీ చేస్తే ఆ పొలం మీ అది మంది అనేది అది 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 కూడా బాగుందిగా.
చే అదే వాళ్ళది, అదే అదే అది కొత్తది, అది అదే అది మాది సేమే.
అదే
అది రోగం తక్కువ, ఇది రోగం జాస్తి.
మీరు అంటే సరైన ప్రికాషన్ తీసుకోలేదా?
తీసిండాము, ఇచ్చిండాము, ఇచ్చినాను, అది సరిగా అయితలే.
అంటే నీకు డైలీ ఇప్పుడు మీరు అన్నట్టు అరవై కేజీలు వచ్చిందంటే చాలా మంచి ఇన్కమ్ కదమ్మా అదే.
ఇన్కమ్ ఇన్కమ్ పర్వాలే. ఇన్కమ్
అంటే ఎప్పుడు వస్తూనే ఉంటుంది కదా, ఇంక సంవత్సరం అంతా వస్తూనే ఉంటుంది.
ఒక దినము గ్యాపే ఉండేలే, ఒక కేజీ కానీ దుడ్లు ఆపద్దు.
అంటే మూడు వందల అరవై ఐదు రోజులు నీకు పంట వస్తూనే ఉంటుంది.
పంట వస్తూనే ఉంటుంది, పంట వస్తూనే ఉంటుంది.
Very nice, very nice. అంటే దీనికి డిమాండ్ అనేది కొంచెం అప్పుడప్పుడు కింద పైకి పోతూ ఉంటుంది రేటు.
ఈవిడ ఈవిడ మొన్న ఈ ఈ పండుగలో ఇవి వచ్చినా కూడా రౌండ్ రేటు ఎక్కువ ఉంటుంది. పండుగలు లేకుండా కూడా తక్కువ.
అవును
ఇప్పుడు మొన్న పితృపక్షాలు అయిపోయాం కదా, ఈవిడ రౌండ్ రేట్ ఎక్కువ ఉంది.
అవును. ఓకే
మొదటంతా ఇరవై ముప్పై ఆవరేజు ఇరవై రూపాయలు ఉండే ఉంటుంది మామూలే.
ఓకే. ఆహా,
జా ప్రొడక్షన్ జాస్తి అయినాక రేటు తగ్గుతుంది.
అర్థమైంది. ఇప్పుడు
ప్రొడక్షన్ మీడియంగా ఉంటేనే మాకు ఈ లాభము. ఎక్కువగా వచ్చేదానికి ఇంకా తక్కువగా వచ్చేదే బెటరు.
అవును. ఇప్పుడు గౌ
ఎలా అంటే తక్కువగా వస్తే రేట్లనే ఉంటుండే. ఇప్పుడు
గౌడన్న ఒక డౌటు, ఇప్పుడు మీకు ఇది ఇంక తీయరు, ఇది ఉంచుతారు, ఎప్పుడు ఉంచుతారు పర్మనెంట్గా ఈ బల్బులు తీయరు మీరు ఇంకా.
ఆహా అది కాదు, రెండేడాదులు అయితే తీసేస్తాము, మళ్ళీ యారే భూమికి పెడతాము.
కానీ అదే అదేలేండి. ఎంత తెచ్చారు మీరు అప్పుడు రేట్ ఎంత కేజీ?
ఆవిడ మేము తెచ్చింది కేజీ పది రూపాయలే.
ఎక్కడి నుంచి తెచ్చారు?
ఇక్కడే పక్కల మా చేనులో ఈవిడ నేను దొరుకుతాయి దొరుకుతాయి.
దొరుకుతాయి పాత చేలో దొరుకుతాయి,
లేకుంటే ఆ కొత్తగా ఇంకా బాగుండే కావాలంటే తమిళనాడు ఇంకా తెప్పిస్తారు ఎవరికైనా.
అక్కడ ఎక్కువ తమిళనాడులో దొరుకుతాయి ఎక్కువ. ప్లస్ ఇంకోటి, ఇప్పుడు దీన్ని మీరు ఇట్లా పెట్టేసుకొని ఇంకా వేరే ఏ పంట లేకుండా జస్ట్ దీన్ని జాగ్రత్తగా పెస్టిసైడ్స్, ఫంగిసైడ్స్, సరైన ఫర్టిలైజర్స్, డ్రిప్ సిస్టమ్ లేదు దీనికి,
డ్రిప్ ఇది దీ అది దీనికి ఇది స్ప్రింక్లర్.
స్ప్రింక్లర్స్ ఉంది, ఎరువులు ఇవ్వాలి, మందులు వేయాలంటే కొంచెం చల్లుకుంటే మీకు మంచిగా చల్లుకొని ప్రాపర్ చేసుకుంటే దీంట్లో మంచి ఇన్కమ్ ఉంది.
మన ఇన్కమ్ ఉంది ఉంది.
మరి నువ్వు మీరు ఎందుకు సరైన పోషకాలు, సరైన రక్షణ సరే ఇవన్నీ చేస్తేనేగా మీకు నాలుగు రూపాయలు వచ్చేది.
దానికి ఈవిడ దానికి మీరు ఏం సజెషన్ చెప్తారా చెప్పండా, చెప్పండా, నేను దానికి చేస్తాను.
నేను చెప్తాను, ఇప్పుడు చెప్తాను మీకు. మీ ఇప్పుడు దాని సమస్యలన్నీ నీకు క్లారిటీగా మీకు మీ ఫోన్కి మీకు వాట్సాప్ ద్వారా ప్రతి మందు దేనికి రోగం దీనికి మొత్తం పంపిస్తాను నీకు.
అయినా
కొట్టు, మళ్ళీ మనం ఇంకో రోజు మళ్ళీ రెండు వారాలతో మళ్ళీ కలుద్దాం మనం ఇక్కడ. కానీ ఒకటి ఒకటి అరే గౌడన్న, ఆ చేను చాలా బాగుంది, అది మీరు నమ్మండి, అది చేను గొప్పగా ఉంది ఆ చేను. అంటే చెప్పకూడదు కానీ ఆ చేను మంచి ఇన్కమ్ ఉంది. కానీ మీరు హాఫ్ ఎకరాలో కనీసం నువ్వు ఆరు కేజీలు చేసినట్టు చాలా తప్పది, అంతేకండి.
అదే అదే తప్పే, నాకే తెలుసు.
డబ్బు డబ్బు ఎవరికైనా ముఖ్యమేగా, అంటే నీ అంటే వచ్చేదాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి, అంతేకండి.
నే అదే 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 ఏమంటే ఇది ఉపయోగం ఏమంటే ఈ ఏడాది పొడవును ఈ పొద్దు డైలీ ఉంటుంది.
ఒకసారి దాన్ని అవును
పొద్దున్నే యాభై ఏడు కేజీలు ఇద్దరే అంటే ఏమంటే ఆరుని ఇంకా ఎనిమిదిన్నర టైం సిక్తుంది కదా.
అదేలేండి. ఇక్కడ చెప్పండి ఏమైనా కొత్త కొత్త విషయాలు ఉంటే చెప్పండి ఏమన్నా దీని గురించి.
ఇది కొత్తగా ఏం విషయాల మీద ఇది బాగానే ఉంది తోట. రో రో
ఇంకా బాగా కడ్డీలు లేవుగా మా, సరిగ్గా కాండాలు లేవుగా, అంటే వస్తున్నాయి కొన్ని కింద నుంచి వస్తున్నాయి, కొన్ని పైనుంచి.
అదే ఇవులు లేదు చూడు. అది అది మేము అది ఒకే కిత్నే దాంట్లో బాగుంది చూడండి. అది ఆ దాంట్లో ఇంకా షురువు కాలేదు, ఇదే దీనికి ఇంకా బాగుంది.
అది ఇంకా బాగుంది కానీ.
అది కొత్తది, అది ఇది ఒకటిన్నర ఏడాదయా ఇది. అది మళ్ళీ మేము వాళ్ళు ఒకే కిత్నే పెట్టింది.
ఓహో, వెరీ గుడ్.
ఇద్దరు ఒకే కిత్నే గడ్లో దీంట్లో అంతే ఇది మిగిలాది అక్కడ వేసిండ్రు కింద.
అంటే ఇది వేరే వాళ్ళది వచ్చేది ఇది?
అదే ఇప్పుడు వాళ్ళు చూపించారు కదా మా ఇది వాళ్ళదే పాత.
ఇది ఇది కూడా వాళ్ళదేనా? చూడండి సోదరులారా, ఇది ఎన్ని రోజుల పంట ఇది?
ఇది ఆరు నెలలు
ఇప్పుడు ఇది దీని దీని వయసు వచ్చి ఆరు నెలల.
మినిమము మినిమము ఐదు ఇంకా ఆరు నెలలు, నూట నూట యాభై ఇంకా నూట అరవై దినాల్లో.
చూడండి సోదరులారా,
ఇది మున్నూట అరవై దినాలు ఉంటుంది కదా.
అవునవునవును. సో సోదరులారా, ఇది ఇప్పుడు ఇది ఐదు నెలల పంట అంట ఇది మన గౌడ అన్న చెప్తున్నాడు. సో ఇది ఇప్పుడు స్టార్ట్ అయితే అనమాట. దీని నుంచి కడ్డీలు అనేవి ఇవి చూడండి ఇలా స్టార్ట్ అయినాయి చూడండి. ఇంకా స్టార్ట్ అయితే నీకు ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది. మంచి ఆదా పంట, చాలా గొప్ప. ఏంటంటే మార్కెట్ కూడా మంచి విలువ ఉంది దీనికి. సెంటుకి ఎక్కువ పోద్ది అనమాట ఇది.
సెంటుకి ఎక్కువ పోతుంది. సెంటుకి అంత పండాలి కదా మేము.
అవును
ఇప్పుడు సెంటుకి ఫ్యాక్టరీకి అయితే ఒక టన్ను రెండు టన్నులు వేయాల.
అవును, మీరు చేయొచ్చు కండి.
అన్ని పండాలంటే
మీకున్న ఇంత పొలంలో మీరు ఎందుకు చేయలే? చేయొచ్చు మీరు చేస్తే గట్టిగా.
చేస్తే ఏమైతుంది అంటే అంతో అంత ఒక టన్ను పూలు కోయాలంటే ఎంత కష్టముంది.
అసలు మామూలు కష్టమా?
కొందరు కొందరు అందరూను
అప్పుడు టన్ను ఎంత పడ్డటన్నా? టన్ను ఎంత పడ్డది?
వెయ్యి టన్ను టన్ను ఎవరు పండేకయ్యలే పండుతా అక్కడ పండుతారా అవుతుంది.
సపోజ్ లక్షన్నర లక్షన్నర అయిద్దా టన్ను?
నూరు రూపాయలు అంటేనే లక్షన్నర అవుతుంది.
ఏ చేయొచ్చు అన్న ఈజీగా, నువ్వు గట్టి చేయొచ్చు.
అయ్యి అదే
ఏమైంది ఇప్పుడు మీకున్న ప్రాబ్లం ఏందన్నా, పెస్ట్ని డిసీజ్ని సరి కంట్రోల్ చేసుకొని కింద నుంచి ఎక్కువ కడ్డీలు దాటానికి సరిపోయే మందు కనుక మనం కరెక్ట్ కొట్టుకుంటే
ఈ లోపల ఇది పులుగులు ఉంటుండవే.
పోతా అయ్యా పురుగులు. ఇలా టెక్నాలజీ మారిపోయింది. ఇంకా మీరు పాత రోజుల్లో ఆలోచిస్తున్నారు ఏంటన్నా గౌడన్నా మీరు?
అదే పాత రోజులో కరెక్ట్ కరెక్ట్ అది కరెక్ట్ అది కరెక్ట్ ఇదే అండి. ఇప్పుడు మేమేమంటే కొత్తగా టెక్నాలజీ ఉపయోగించి పంటలు పండాల.
మరి మీ ఎందుకు టెక్నాలజీ వాడట్లేదు మీరు?
అట్లేదంటే ఇక ఇంతే. మాకి అది ఏమంటే అది పండాలంటే కొంత కొంతము ఇంట్రెస్ట్ ఉండాలా, శ్రద్ధ ఉండాలా.
ఇప్పుడు కాదన్నా, ఇప్పుడు ఇప్పుడు అదే అదే గౌడన్నా, ఇప్పుడు మీరు అర ఎకరంలో మీరు ఐదు కేజీలు తెస్తున్నారంటే అది ఎంత, అది చెప్పుకోవడానికి బాగాలేదు అది.
మాకు సిగ్గవుతుంది. అదే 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 ఈవిడ సద్యానికి మొదటి మొదట వచ్చా
అది వాళ్ళు కూడా చెప్పలేకపోతారు.
అదే సిగ్గవుతుంది కదా, నేనే చెప్తా ఉన్నాను కదా సిగ్గవుతా ఉంది ఈవిడ. దానికి
అర అంటే అరవై కేజీలు తీసిన వ్యక్తి అంటే అప్పుడు ఎంత అనుకున్నావు దగ్గర దగ్గర అరవై కేజీలు.
ఆవిడ తోట బాగుండే వచ్చా ఈవిడ తోట. ఈవిడ మేమంటే ఈవిడ మాకి ఈవిడ అది ఏ ఎట్లా లెక్క అంటే ఇప్పుడు మేము పిల్లలు ఎట్లుంటానో వయసు అయితే అయితే ఎట్లా అవుతామో ఆ లెక్క మాదిరే ఉంది ఈవిడ సద్యానికి.
అవును, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
దానికి ఇంకా ఏమో చేయాలి ఈవిడ చేస్తే ఏమన్నా ఇంకొక ఏడాది
అంటే మనకి సస్యరక్షణ అనేది చేస్తే ఖచ్చితంగా దుడ్డు ఉంది, డబ్బులు అయితే ఉన్నాయి.
దుడ్డు ఉంది ఉండయి ఉండయి.
ఓకే, సో ఇప్పుడు నేను మీకు ప్రామిస్ చేస్తున్నాను, మీకు కావాల్సిన సస్యరక్షణ అన్ని చేస్తాను. ఎక్కువ పెద్ద పవర్ఫుల్ మందులు కొట్టకూడదు దీనికి. ఇది ఏంటంటే బల్బు జాతికి చెందిన ఒక ఫ్లవర్ అనమాట. దీన్ని దీన్ని ఎలా కేర్ తీసుకోవాలి, దీనికి ఎక్కువగా సాయిల్ కింద ఎలాంటి ఫంగల్ బ్యాక్టీరియల్ డిసీజ్ వస్తూ ఉంటాయి, దీనిపైన ఎలాంటి త్రిప్స్ వస్తాయి, ఎలాంటి అన్ని రకాలు ఏంటంటే మీకు ప్రాపర్గా నేను దీని యొక్క డేటా ఇస్తాను, మీకు చెయ్యండి. ఇప్పుడు ఎలా మీకు కనపడుతుందో చూడండి సోదరుల, రైతు సోదరులారా చూడండి ఎంత బాగుంది చూడండి పంట.
మన గౌడన్నకి చాలా పెద్ద మొత్తంలో పొలం ఉంది. సో ఆయన ఏంటంటే కొంచెము వెనకబడిపోయింది ఈ మధ్య, ఎందుకంటే పొలాలు మందులు కొంచెం బిజీ అయిపోయి దానికి సరైన సస్యరక్షణ చేయలేక వెనకబడిపోయాడు. మీరు చేస్తారు, మీరు అరవై కేజీలు ఇస్తున్నారంటే ఇది తీయటం పెద్ద గొప్పే ఉంది మీకు. కానీ మీ మీ మన దగ్గర ఉన్న మందులు, మన దగ్గర ఉన్న బ్రాండ్లు అవన్నీ చూసి దాంట్లో నీకు ఏది ఉత్తమంగా అని అవి చెప్తాను మీకు. బట్ మీరు దయచేసి వాళ్ళ రేట్ చేయాలో చెప్తే రేపు ఎల్లుండి తెచ్చిపెట్టి కొట్టండి. ఒకటి కింద మందు, ఒకటి పై మందు, రెండే ఉంటాయి ఇంకా.
అంతే అంతే, అదే ఆ మెయిన్ ఉండేది అదే. కిందగా పులుగులు ఉంటుండు కదా, గొన్నె పులుగులు అంట, ఎరువులు అవసరం కదా.
నువ్వు ఏమేమి పురుగులు చూస్తావు ఫస్ట్ చెప్పు అసలుకి.
ఫస్ట్ చూపిస్తాను అంటే ఏం పులుగులు ఉంటుండు అంటే చూపిస్తాను అంట. దాంట్లో
అసలు దాంట్లో రోగాలు ఫస్ట్ చెప్పు నాకు, నీకు తెలిసి నీ చెప్పు.
రోగాలు అగ్గి మెయిన్ నాకు తెలిసినది దీంట్లో అగ్గి రోగం ఒకటే మెయిన్.
అగ్గి రోగం అది కంట్రోల్ చేస్తాను, దానికి టెన్షన్ పడకాకు.
అయ్యేదే లేదు కంట్రోల్లో. ఏడు చేసినాను రెండు ఈత తెస్తాం మేము. ఇక ఇట్లా ఇట్లా వస్తుంది.
అగ్గి తెగులు ఎందుకు వస్తుంది చెప్పమంటావన్నా?
ఇదే ఇది ఇక ఇది టిప్స్, ఇది టి ఇది టిప్స్.
ఈ ఈ అగ్గి తెగులు ఎందుకు వస్తుంది చెప్పమంటారా? తేమ పొద్దున్నే మంచు కాస్తుంది, మంచు కొడుతుందిగా, మంచు వల్ల వృద్ధి చెందుద్ది అది.
ఇప్పుడు దీనికి టిప్స్ స్టార్ట్ అయింది.
అవునవునవును అవునవును.
అది దానికి కొట్టినే కొట్టాల, దానికి కొడితేనే
ఏం కొడుతున్నారు దానికి? కార్బన్ ఏం చేస్తున్నారు మీరు?
దానికి ఈ ఇది యాವುದು ఇది డేటా ఇది క్లోరిఫెరిపాసు చెప్తారు
టామరే క్లోరోప్లాస్ కొట్టకూడదమ్మా, అది పురుగు మందు కాదు, అది అది ఫంగల్ సైడ్ కదా, ఫంగిసైడ్ కాదు, పురుగు కాదు కదా.
వాళ్ళు చెప్పేది అదే. అది పుల్లు కాదు, అది ఫంగిసైడ్స్ ఇదే అదే.
మరి దీనికి ఇది కొట్ట.
ఇప్పుడు ఇది రెండు ట్రిప్పులు కొట్టిండాను.
సో ఆంధ్రకాలు కొట్టాడు అగ్గి తెగులకి, కొంచెం కంట్రోల్ అయింది.
ఇది ఇంకా పూర్తి పూర్తి కంట్రోల్గా కాలేదు ఈ పులుగులో.
ఏది చూపించు.
అది చూపిస్తాను రండా, తేడా ఉంటుంది
చూడండి సోదరులారా, ఈ హాఫ్ ఎకర్లోనే ఈయనకు మొత్తం ఐదు ఎకరా పొలం ఉంది ఇక్కడ. మీరు నమ్మండి, ఈ హాఫ్ ఎకర్లోనే ఈ అరవై కేజీలు తీసాడు హైయెస్ట్. కేజీ వచ్చేసి నూట యాభై రూపాయలు. రకరకాల రేట్లు రకరకాల పడుతూ ఉంటాయి. సో ఈ విధంగా దీని బల్బు ఉంటుంది అనమాట సోదరులారా. సోదరులారా ఇలా బల్బు ఉంటుంది చిన్నది అన్న.
కదా పులుగులు.
సో ఇది బల్బ్స్ సోదరులారా, ఇది బల్బు ఎలా ఉంటుంది, ఇది దీని గడ్డ కింద ఎట్లా ఉంటుంది చిన్నది. దొడ్డు పురుగు నువ్వు అన్నదే లద్దె పురుగా?
ఓకే అది చూపిస్తాను తడండి. పొద్దునే ఉండే లే అదే అది అంతే, అది ఇంకేం చేసేకేయలేదు పెట్టేసి.
సరిగ్గా పెట్టి చట్నీ పెట్టేసి పెట్టేసి చచ్చిపోద్ది ఎందుకు అది.
అదే పొద్దునే చూసినాను మొన్న పూర్తి ఇది పూర్తి ఫ్లాట్ అయిపోయిండే, మళ్ళా ఇదయ్యి తిరిగి ఇది అయ్యిండేది.
అవునవును చూడండి, చిన్నగా చూడండి, ఏం పర్లేదు. కొంచెం రోగం రోగం పడ్డది అమ్మా.
రోగమే జాస్తి ఉంది రోగం. ఇది ఇట్లా ఊరికే ఇట్లా అంటున్నట్లే ఇలా వచ్చేస్తుంది.
అవునవును,
ఏ ఇవి ఏర్లా
పీకంగానే జుట్టు వచ్చిండు వచ్చేది. దీనికి నీళ్ళు ఎట్లా పెట్టాలండి?
నీళ్ళ నీళ్ళు ఇది దీంట్లోనే స్ప్రింక్లర్ చూడు అతను ఇంకా అతకి ఇరవై అడిలో లేదు, రోజుకి లేదు.
అంటే ఎన్నిసార్లు అంటే రోజుకి ఒకసారి రెండు సార్లు?
ఇప్పుడు చూడు వారం అయింది ఇడిచే, ఈ వర్షం పడతా ఉంది కదా, వర్షం పడేదానికి నీళ్ళు దీనికి మెయిన్ నీళ్ళు ఉండాలి, జాస్తి ఉండాలి నీళ్ళు.
వర్షం పడుతుంది కాబట్టి అంటే నీళ్ళు కూడా ఎక్కువ అవసరం లేదు. అదేలేండి.
ఒక పురుగు కోసం మేము చెక్ చేస్తున్నాం, మా రైతన్న చూస్తున్నాడు.
అదే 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 అది చిక్తా అది ప్రతి ఒక్క దాంట్లోనూ ఉంటే.
అవును, చిన్ననే చూడండి, ఏం పర్లేదు.
అదే అదే అదే
సో ఇట్లా ఉంటే దీన్ని ఏంటంటే కలర్ వచ్చే కొంది పూలు తీస్తూ ఉంటారు అన్నమాట. అన్నీ కోయరు దీన్ని చిన్నగా. ఇది ఒకటి ఎన్ని రోజులు వారం పట్టుద్ది అన్న మొత్తం పూలు అయిపోయడానికి? ఒక వారంలో అన్నీ వచ్చేస్తాయా?
లేదు, పది దినాలు కావాలి, పదహైదు పదహైదు దినాలు.
పువ్వు
అది ఎట్లా అంటే తెలుస్తారా? చూడు ఇప్పుడు దీంట్లో ఇంకా స్టార్ట్ కాలేదు, రేపు ఇది షురు అవుతుంది. ఇది ఇంకా ఇంకా ఒకటి రేపు ఇది అవతల మన్నాడు ఇదే, అవతల మన్నాడు ఇదే.
అట్లా పదిహేను రోజులకి అయిపోద్ది మొత్తం.
పది పది పదిని ఇంకా పదహైదు.
అమ్మో, అంటే లెంత్ ప్రాసెస్ బాగా ఇది
ఇది గొన గొన ఎంత పెద్దగా వస్తే అన్ని దినాలు వస్తుంది.
అంత అవ్వలేండి.
చూడు ఇది క్వాలిటీ తక్కువ, ఇది ఇది నాలుగైదు దినాలకే అయిపోతుంది,
అవును, మీకు తెలుసా అది ప్రాబ్లం వల్ల నీకు అట్లా జరిగింది, అది పూలు పడిపోయింది.
ప్రాబ్లం లేదు. అదే బాగా అదే అదా అది ఒక వారం పది దినాలు వస్తుంది.
ఇది చూడు ఎంత బాగుంది చూడండి, ఇది చక్కగా ఉంది చూడండి. సో బరువు ఎట్లుందంటే బరువు ఎంత బాగుందో.
అదే పెరుగుతూ ఉంటాం కదా, ఇంకా బాగుంటుంది, ఇంకా ఇంకా బాగానే ఉంటుంది.
రైట్ రైట్, సూపర్. ఓకే, ఆ పురుగు చూడండి ఇంకా
ఫుల్గా చూపిస్తామంటే కానీ ఏం లేదు. చూడిగా ఇవే
చిన్నగా.
ఇక చీములవే కనిపించలే, అవే ఇదేస్తేనే కనిపించేది.
ఏది
సన్నగా ఉంటుండే తెల్లగా,
చెదలా?
చెదలు కాదు గొన్ని ఎరువు ఎరువుల ఎరువుల మాదిరిగా ఉంటుంది కదా.
నెమటోడ్సా? నెమటోడ్సా నెమటోడ్సా ఉన్నాయి నీ దగ్గర? నెమటోడ్సా అంటున్నా,
నెమటోడ్ పెద్దగా ఉంటుంది బాబే.
చెదలు కాదు, నెమటోడ్స్ కాదు. సో ఇలా స్ప్రింక్లర్ సెటప్ ఉంటుంది అనమాట. ఈ స్ప్రింక్లర్ సెటప్ ప్రకారం మన గౌడన్న చేలో ఇలా ఇరిగేషన్ సిస్టమ్ పెడతారనమాట. చూడండి చేను ఎంత బాగుందో. కొంచెం దీన్ని ట్యూన్ చేస్తే మనం కొంచెం దీన్ని అంటే మన ప్రొఫెషనల్ వేలో కొంచెం దీనికి ప్రాపర్గా చేస్తే he will get very good money అనమాట. లద్దె పురుగు వీటి వీటి వీటికి ఒక ట్రీట్మెంట్ చేసామనుకోండి, ట్రీట్మెంట్ చేసేసి మీరు నీళ్ళు పెట్టేయాలి, మొత్తం చచ్చిపోయి బయటకు వస్తాయి.
ఒక ఒక దీంట్లో ఇట్లా వస్తుంది, ఒక దాంట్లో
చాలా డేంజర్గా ఉన్నాయి చూడండి పురుగులు. My goodness. ఇంకా అర్థమైందిలేండి, అర్థమైంది. సరే ఓకే.
అర్థమైంది. అదే అదే నీకే తెలిసిపోతుంది ఒక దాంట్లో మన అదే
సో ఇప్పుడు డన్ డన్ డన్. ఇంకా చాలు, దుద్దు, ఇంకా చేయొద్దు. అది తెలుసు, అది ఉందని అది ఉందని తెలుసు, ఇంకేమైనా ఉందని అడుగుతున్నా, అర్థమైంది.
అదే కాదు కాదు అది ఆడ లేదు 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 అదే అదే చూడు ఇట్లా ఇట్లా వాడుకోయింటు కదా, ఇది దీంట్లోనే ఉంటూ ఉంటుండే.
రైట్ ఓకే. వద్దు వద్దు వద్దు, అవసరం లేదా, చాలు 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 చాలు, ఎప్పటి పెట్టారు పాపం. ఇంకోటి నెక్ తెగులు వస్తుంది చూసారా, నెక్ ఇట్లా విడి విరిగిపోవటం, ఇది విరిగిపోకూడదు తెలుసా నీకు. సో ఇది నెక్ కూడా చూడండి, దీంట్లో ఆల్రెడీ తినేస్తుంది చూడొచ్చి.
అదే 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 ఇది దానికే ఇవిడ అవి కొట్టాలా, క్లీన్గా బాగా కొట్టాలా. చూడండి, ఇదే మొన్న నేను ఏం వేస్తే తెలిసిన ఇది ఇట్లా లేదని కారణం ఏం కొట్టినా ఇదే వస్తుంది కదా ఫ్లోరైట్.
ఓకే,
ఫ్లోరైట్ ఒక ఐదు కేజీలు
four eight four eight not four eight four eight గ్రాన్యూల్సా?
Granules, ఈ ఇసుక ఉన్నట్లు మాదిరిగా ఉంటుంది కదా, దానికి ఒక మూట ఇది కలుపుకొని మొత్తము దీనికి ఇట్లా వెళ్తున్నాయి.
అదేలే ఫోర్ ఎయిట్ అంటారులేండి. అదేలేండి ఫోర్ ఎయిట్ అంటారు దాన్ని. చల్లారు మొత్తం.
అది ఎడబట్ట అది ఇదయ్యేదానికి నేను సైడ్లో సైడ్లో ఇట్లా వేసింటే సరిపోతుండే.
నీళ్లు పెట్టారు. అవును, మీరు తెలియక దాని మీద వేసేసారు.
నేను తెలియక కాదు, ఈ దీనికి వేస్తే ఆ వాసనకి కిందకి దిగుతుంది అంట
అమ్మా ఆహా ఓకే ఆహా అవును,
మా ఐడియా. ఇప్పుడు దీని మీద వేస్తే ఇది లోపలే దిగుతుంది, ఆ పులుగులు చచ్చిపోతుంది.
పురుగు చచ్చిపోతున్నారు. అట్లేం ఉండదు అన్న, పక్కన వేసినా ఏం కాదు దాని ఎఫెక్ట్.
అదే ఇప్పుడు క్లీన్గా ఉంది కదా ఈ పక్కలే.
అవును
ఇప్పుడు పులుగులు ఇప్పుడు తక్కువ అయ్యిండివే, అంత ఎక్కువగా లేదు ఇప్పుడు.
అవునవును
ఇప్పుడు ఏమంటే దీని ఈ చూడు ఇది ఉంది కదా, ఇది దీంట్లో రావాలా ఏమే క్లీన్గా ఏమన్నా న్యూట్రిషన్స్ వేసి.
అవును న్యూట్రిషన్ చేద్దామండి, మంచి న్యూట్రిషన్ చేద్దాం అంటే ఏం ప్రాబ్లం లేదు.
అదే అదే
ఇప్పుడు రావులే అన్న, నైట్ పగలు రావులే కానీ నైట్ వస్తాయి.
లేదు లేదు అది అంతా ఉంటుంది దాంట్లోనే. ఒకసారి చూపించేస్తాము ఎట్లుంటుండో అంతా లోపలే తినేస్తుండే అవి యూత్కి రావు.
తీగ తీగ వేస్ట్ చేద్దాం.
అట్లా
సరే ఇప్పుడు
ఎక్కువ ఉండదు.
గౌడన్న దీని యొక్క ట్రీట్మెంట్ మనం స్టార్ట్ చేద్దాం. ఒక రోజు టైం ఇవ్వండి నాకు. నేను ఈ సాయంత్రం కల్లా మీకు అన్నీ ప్రిపేర్ చేసేసి మీకు కావాల్సిన విధంగా దీనికి ఎలా దీన్ని ట్రీట్మెంట్ చేసి మనం ఎలా చేయాలి. మీరు నమ్మండి గౌడన్న, దీనికి మనం చేయబోయే పద్ధతులు రెండు మూడు ఉంటాయి మొత్తం. ఒకటి ఫర్టిగేషన్, అంటే దీనికి కావాల్సిన ఎరువుల్ని కరెక్ట్గా ఇవ్వాలి. ఏ ఎరువు ఇస్తే కాడ కాడ బాగా వచ్చుద్ది, ఏ ఎరువు ఇస్తే పూలు ఎక్కువ వస్తాయి, మొగ్గలు ఎక్కువ వస్తాయి, ఏ ఎరువు ఇస్తే చెట్టు బాగా గుబురు పెరుగుద్ది, ఏ ఎరువు ఇస్తే దానికి పురుగులు కాదు ఏదొచ్చి అటాక్ చేసినా కానీ గట్టిగా స్ట్రాంగ్ ఉండటం కోసం ఒక ఎరువు ఉంటుంది అనమాట.
అదే
ఈ మూడు రకాల ఎరువులు మనం ఎరువులు ఇచ్చి కొంచెం ఇన్సెక్ట్ కొట్టి లైట్గా ఫంగిసైడ్ కొడితే దీన్ని మ్యాక్సిమం మనం మళ్ళీ సూపర్గా దీన్ని, ఇది ఎంత ఎత్తారు సార్, చాలా ఎత్తు చెట్టు, ఇది చాలా ఎత్తు.
అది వస్తుంది వస్తుంది.
మీకు ఒక విషయం చెప్తా, ఒక్క చెట్టులో నుంచి కనీసం నాలుగు వస్తాయి బయటికి.
నాలుగు కాదు ఈ ఒగ్గు దీ దీంట్లో మినిమం అంటే నూరు ఇంకా నూట యాభై కేజీలు దిగల.
అక్కడ ఎన్ని వచ్చినాయి, ఆడ ఎన్ని వచ్చినాయి చూడండి.
అదే అట్లా అదే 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 అన్ని దాంట్లోనూ నాలుగు స్క్వేర్ నాలుగు ఈ అర్ధ ఎకరాలు ఇంకా అన్ని ఇట్లు వస్తే నూరు కేజీలకి ఏం తక్కువ లేదు.
నేను అనేది కాండాలు నేను చెప్పేది, ఒక్కసారి నా నాలుగు కాండాలు వచ్చేస్తాయి. ఆడ చూడండి సోదరులారా, నూరు కేజీ ఈజీగా వచ్చింది.
అదే ఈజీగానే.
నూరు కేజీ లేకపోతే ఇంకా అసలు విలువ ఉంది చూడండి సోదరులారా. దీంట్లో నుంచి ఎన్ని వచ్చినాయి చూడండి సోదరులారా, కనీసం ఆరు వచ్చినాయి చూడండి సోదరులారా.
అదే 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 అదే
నేను చెప్పేది మన గౌడ్ గారికి చెప్పేది ఏంటంటే ఇన్ని తెప్పిద్దామన్నా మీకు ప్రామిస్ చేస్తున్నాను, నేను చెప్పిస్తాను.
అదే అదే.
సో ఎనీవే మనం కాంటాక్ట్ అయినాం కాబట్టి దీన్ని సర్వేలు మొత్తం చేద్దాం మనం.
ಅಂತವೆ ಲಾಗೋಡ್ ಕೊಡ್ತಾ ಇರಬೇಕು, ಔಷಧಿ ಹೊಡಿಬೇಕು ಬೇಕು ಲಾಗೋಡು ಲಾಗೋಡ್ ಹಾಕ್ತಾ ಇರ್ಬೇಕು, ಔಷಧಿ ಹೊಡಿತಾ ಇರ್ಬೇಕು. ನೋಡಿ ಹಿಂಗ ಹುಳ ಇಡ್ತಾ ಇರ್ತವೆ ಹಿಂಗ, ನೋಡಿ ಹಿಂಗ.
పురుగు పురుగు ఊజు ఊజు ఎక్కడుంది ఊజు చూపించు.
ಹಾ ಹುಳ ಇರ್ತವೆ. ಹಾ ಔಷಧಿ ಇದೆ.
ಈಗ ಇಂಥ ರೋಗ ಬರ್ತವೆ ಗಂಟು, ಈಗ ಇಂಥವು ರೋಗ.
ఓహో, ఇక్కడ చూడండి సోదరులారా, ఇక్కడ ఊజు వచ్చింది.
ಹಾಂ, ಅಂಥವು ರೋಗ ಬತ್ತ ಅಂಥವು ರೋಗ ಬಂದರೆ ಹೂವು ಕುಯ್ಯಲ್ಲ.
ఓ ఓకే సిస్టర్, ఇది
ಈಗ ಈಗ ಹಿಂಗ ಈ ಹೂವಿನ ಮೇಲೆ ಹೂವು ಇಳ ಹೂವು ಹೂವು ಇಳ್ಬ ಊಜೆ ಕುತ್ಕೊಂಬಾರ್ದು ನೋಡು, ಊಜೆ ಕುತ್ಕೊಂಡು ಹಿಂಗಾಗಿರೋದು ಹೂವು.
ఓకే, ఇది కూడా ఊజు వచ్చిందిగా.
ಹ್ಞೂ ಹಾಂ, ಊಜೆ ಹೊಡೆದಿರೋದು ಹೂವು ಬರಲ್ಲ.
ఓకే, సో ఇంకా దీనికి ఎన్ని వస్తాయి? ఒక ఒకదానికి ఎన్ని వస్తాయి? రెండా మూడా? ఒక చెట్టుకి ఎన్ని వస్తాయి అన్న?
ಒಂದೊಂದು ಐದಾರು ಗೊನೆ ಬರ್ತವೆ.
ఐదు.
ಹ್ಞೂ, ಐದು ಗೊನೆ ಆಗ್ತವೆ.
బాబా బాబా, ఐదు, ఇలాంటి ఐదు వస్తాయి ఒకదానికి, నిజమా?
ಹ್ಞೂ ಹ್ಞೂ, ಒಂದಾನಕ್ಕೆ. ಹಾಂ,
ఓకే, ఇది ఏ నెల ఏ నెల పూలు వస్తాయి?
ಮುನ್ನೂರು ಐನೂರು ಆರುನೂರು ಕೆ ಜಿ ತಕ್ಕನ ಕುಯ್ತವೆ.
ఓకే,
ಇವಾಗ ಕಡಿಮೆ ಆಗ್ಯಾವೆ. ಇವಾಗ ಬೆಂಕಿ ರೋಗ ಬಂದದ ಇದಕ್ಕೆ.
ఏది రోగం?
ಬೆಂಕಿ ರೋಗ ಬಂದಿರೋದಕ್ಕೆ ಹೂವು ಕುಯ್ತಾ ಇಲ್ಲ. ಇಂಥ ಬೆಂಕಿ ರೋಗ ಬರಬಾರ್ದು.
ఓకే, ఇప్పుడు జనవరి ఫిబ్రవరి వన్ ఇయర్లో ఎన్ని నెలలు పూలు వస్తాయి?
ಒಂದು ತಿಂಗಳು ಕುಯ್ತವೆ, ಒಂದು ವರ್ಷ ಕುಯ್ತವೆ ತೋಟ ಮಾಡ್ಕೊಂಡಂಗೆಲ್ಲ, ಒಂದು ವರ್ಷ.
ఎన్ని నెలలు? వర్షం అంటే ఐదు నెలల, ఆరు నెలల?
ಹಾಂ ಹಾಂ, ರೋಗ ಬರಬಾರ್ದು ಹಿಂಗೆ, ಹಿಂಗೆ ರೋಗ ಬರಬಾರ್ದು. ಹಿಂಗೆ ರೋಗ ಬಂದರೆ ಹೂವು ಕುಯ್ಯಲ್ಲ, ಗೊನೆ ಒಡೆಯಲ್ಲ, ಗೊನೆ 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 ಒಡೆಯಲ್ಲ ಹಿಂಗೆ ರೋಗ ಬಂದರೆ.
ఇది సిస్టర్, ఇది ఒక్క ఇది వన్ ఫ్లవర్ how much, ఎంత బేడా మార్కెట్?
ಹ್ಞೂ, ಮಾರ್ಕೆಟ್ಗೆಲ್ಲ ಚಿಕ್ಕಬಳ್ಳಾಪುರಕ್ಕೆ ಅವರೇ ಬಂದು ತಗೊಂಡೋಗ್ತಾರೆ.
Okay, one stem how much, how much money, ఎంత?
ಹ್ಞೂ, ಬರ್ತವೆ. ಹ್ಞೂ, ಒಂದಿನಕ ಒಂದು ಐದಾರು ಕುಚ್ಚು ಹೊಡಿತವೆ ಇವು. ನೋಡಿ, ಇವೆಲ್ಲ ರೋಗ.
రోగా?
ಈಗ ಇವೆಲ್ಲ ಹಿಂಗಿರಬಾರ್ದು, ಹಿಂಗಿದ್ರೆ ಹೂವು ಬರಲ್ಲ.
రైట్, Super super. ఇది ఎంత? ఇది ఒకటి కట్ చేస్తా, కట్ కట్ చేస్తావా?
ಇಲ್ಲ, ಹಿಂಗೆ ಕೀಳೋದು ಹಿಂಗ.
ఇది వేస్ట్ అయిందా?
ಇಲ್ಲ, ಹಿಂಗೆ ಕೀಳೋದು ಬೆಳಗ್ಗೆ ಹೊತ್ತು.
పువ్వు ఇది తీసేసి ఇట్లా ఈ పువ్వు ఒకటే మనం మార్కెట్లో అమ్మేస్తాం.
ಹಾಂ, ತಿರ್ಗಾ ಬರ್ತವೆ. ಹ್ಞೂ,
కేజీ ఎంత ఇది? How much rate?
ಒಂದು ಕೆ ಜಿ ಮುನ್ನೂರು ರೂಪಾಯಿ ನಾನ್ನೂರು ರೂಪಾಯಿ ಹೋಗ್ತವೆ.
గుడ్.
ಹ್ಞೂ,
సో ఇది ఎంత వచ్చింది మొత్తం మీకు? ఇది ఇదంతా దిగుబడి ఎంత వచ్చింది?
ಯಾವುದು? ಇದು ಅರ್ಧ ಎಕರೆ ಬರ್ತದೆ.
అర్ధ ఎకర ఎంత డైలీ ఎంత? ఎన్ని కేజీ?
ಇವಾಗ ಎರಡು ಕೆ ಜಿ ಮೂರು ಕೆ ಹ್ಞೂ ಕಮ್ಮಿ ಆಗ್ಯಾವೆ ನೋಡಿ.
మూడు కేజీ నాలుగు కేజీయా?
ಇವಾಗ ತೋಟ ಹಿಂಗೆ ಬರ್ತಾ ಇಲ್ಲ.
వేస్ట్గామా?
ಹ್ಞೂ, ವೇಸ್ಟು. ಈಗ ಈ ಕಡ್ಡಿ ಎಲ್ಲ ಕುಯ್ದಾಕ್ಬೇಕು.
ఆమె అక్క సిస్టర్ చెప్తుంది సోదరులారా ఏనండి, ఈ రోగమంతా వచ్చి పాపం ఇదంతా డ్యామేజ్ అయిందని చూపెడుతుంది ఆమె.
ಹಾಂ, ಈಗ ಇವೆಲ್ಲ ಕುಯ್ದಾಕ್ಬೇಕು.
ఇదంతా పాపం డ్యామేజ్ అయిందని చూపెడుతుంది.
ಹ್ಞೂ, ಇದೆಲ್ಲ ರೋಗ ಬಂದಿರೋದು.
ఈ ఈ అరెకరం అంతా కూడా అంట ఇప్పుడు మూడు నాలుగు కేజీ కూడా రావట్లేదు అంటే ఇది చాలా సఫర్ అవుతున్నాం మేము, బాధపడుతున్నాము. ఒక కేజీ కేజీ ఎంత అమ్మా?
ಹಾಂ,
నూట యాభైయా?
ಇನ್ನು ಊಟ ಬಾಯ್.
కేజీ అయితే నూట యాభై, ఇట్లా నూట యాభై మూడు వందల యాభై,
ಹಾಂ, ಊಟ ಬಾಯ್
నూట యాభై కేజీ నూట యాభై ఉంటుంది మామూలుగా. ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి బాగాలేదు అమ్మా.
ಇನ್ನೂರು ರೂಪಾಯಿ ತನಕ ಹೋಗ್ತವೆ, ಇನ್ನೂರು ರೂಪಾಯಿ ತನಕ ಹೋಗ್ತವೆ, ಐನೂರು ಇನ್ನೂರು.
బా
ఈ గడ్డ వస్తే అది ఒక ఆరు నెలల పూడ్చింది నాటి చేస్తే మూడు నెలలకి పూలు వస్తుంది. ఈ తర్వాత ఈ తర్వాత పూలు వస్తుంది.
వేసుకో
ఆ గంటు గంటిది ఈ పూలు అది పూలు వస్తే దీంట్లో
అమ్మా. అవును
మార్కెట్ డైలీ ఉంటుంది ఇది.
డై
డైలీ పొద్దునే ఆరు ఆరు ఏడు గంటలకు పెరిగాయి.
అంటే డైలీ మార్కెట్ పోతే దీనికి ఇంకో విషయం ఏంటంటే మన అక్క చెప్తుంది, ఈ పువ్వు ఎట్లా కోస్తారని అడిగి అడిగాను ఆమెని.
ಇಂಥವು ದಪ್ಪ ಆಗ್ತವೆ, ಕೀಳೋದು.
ఆమె
ఇది వైట్గా తప్పాలు అవుతుంది, తెల్లగా తెల్లగా అవుతుంది.
ఇదే ఇదేనా పువ్వు కోయట?
ఇదే పూలే తెల్లగా అవుతుంది.
ఇంతే కోయాలనా?
ఇంత తప్ప లేదు లేదు ఇంతే వచ్చేది.
ఇంకా ఇచ్చుకోవాలి బాగా.
స్వల్ప నమ్ముతా సైజ్ అవుతుంది.
ఎక్కడుంది చూపించా?
ಆಗ ಇಂಥವು ಈಗ ಇಂಥವು
ఇట్లా అవుతుంది అది.
ఏది?
ಆಗ ಅಂಥವು ಬೆಳಗಿಗೆ ದಪ್ಪ ಆಗ್ತವೆ.
ఇట్లా. ఓహో, ఈ కలర్ వచ్చి ఈ షేన్ వచ్చిన తర్వాతనే కొయ్యాలన్నమాట.
ఈ కలర్ వచ్చి షైన్ వస్తుంది.
ಹ್ಞೂ,
సోదరులారా ఎంత స్మెల్ వస్తుంది సోదరులారా ఇది.
ಇವಾಗ ಹಿಂಗಿರ್ತವೆ, ಬೆಳಗಿಗೆ ದಪ್ಪ ಆಗ್ತವೆ.
ఇది ఏమంటారు మీరు అన్న? ఏమంటారు పేరు దీన్ని?
సుగంధ రాజా, సుగంధ రాజా, సుగంధ రాజా, సుగంధ గంధము సుగంధము
సు సుగంధ సుగంధము, సుగంధ రజనీగంధ, సుగంధ రాజా ఈ పువ్వు అన్నమాట.
రాజా, సుగంధ రాజా.
ఇది చాలా డిమాండ్ ఇది.
ಹ್ಞೂ,
కేజీ వచ్చేసి
ఈ పొద్దు ఇప్పుడు పండుగ సీజన్లో అవుతుంది. పండుగ ఈ పొద్దు నూట యాభై పోయింది, ఈ వారము పోతుంది. మిగతా అప్పుడు పది రూపాయలు పోతుంది, యాభై పోతుంది, ఇన్నూరు ఇన్నూరు పోతుంది.
ಐವತ್ತು ರೂಪಾಯಿ ಹೋಗ್ತವೆ.
మంచి రేటు చెప్ప, మంచి రేటు నూట యాభై కదా.
ముందు ఇన్నూరు నూట యాభై నుంచి ఇన్నూరు వాళ్ళే ఓనరు, ఈ తోట ఓనర్ ఆయన. ఆయన మాదే ఉంది కిందికి ఆయనది
పర్లేదు ఆయన వచ్చిన ఏమైనా కానీ. సో నూట యాభై రూపాయలు మనము ఉంటుంది.
ఉంటుంది ఈ సీజన్లో ఉంటుంది.
అన్న ఇది పంట ఎన్ని రోజులు పోద్దన్న ఇది?
ఇది రెండేండ్లు మూడేండ్లు తడుస్తుంది. కావాలంటే దీనికి ఇప్పుడు వైరస్ జాస్తి అవుతా ఉంది ఇప్పుడు.
ఇది ఇది వైరస్ ఇదేనా? ఇది ఇది వైరసా?
వైరస్ ఇది వైరస్
దీనికి ఏం ఏం కొట్టలేదు మందులు?
ఏ మందు కొట్టినానో అవుతా ఉండదు. పద పాత యాభై డెబ్బై నూరుకి తగ్గ వచ్చేది స్టార్టింగ్లో. ఈ ఆరు నెలలు ఇంకా ఈ రోగం పట్టేసి అవుతా ఉండదు.